హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో హై ప్రోటీన్ అయినటువంటి బీరకాయ రెసిపీని ఎలా చేయాలో చూద్దాము. ఈ రెసిపీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా లేతగా ఉన్నటువంటి బీరకాయల్ని తీసుకొని బీరకాయకు ఉన్నటువంటి పీల్ మొత్తం తీసేసి సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా హీట్ అయిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు నువ్వులను తీసుకోవాలి. తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలి. మన కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిమిర్చి స్పేస్లో ఎండుమిర్చినైనా వాడచ్చు. ఇలా లైట్గా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత నాలుగైదు వెల్లుల్లిని వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసి కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి బీరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాలకి బీరకాయ ముక్కలు చక్కగా ఉడుకుతాయి. బీరకాయలో ఉన్న వాటర్కే బీరకాయ అనేది చక్కగా ఉడుకుతుంది. మనం వేరేగా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. నాలుగైదు నిమిషాలు బీరకాయ అయితే ఉడికింది. ఇందులోనే మనం పొడి చేసుకున్నటువంటి నువ్వుల పొడిని వేసుకోవాలి. నువ్వుల పొడి వేయగానే కొంచెం డ్రై అనిపిస్తుంది. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే మనం రైస్లో తినడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే beerakaya curry అనేది రెడీ అవుతుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. beerakaya curry చేయడానికి ఎక్కువ టైం పట్టదండి. మ్యాక్సిమం పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది beerakaya curry. కర్రీ అయితే రెడీ అయ్యిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇంకొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.